సో హాయ్ గైస్, ఈ వీడియోలో మ్యాడ్ స్క్వేర్ మూవీ రివ్యూ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. సినిమా ఎలా ఉందో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మ్యాడ్ వన్. ఈ సినిమా చూస్తేనే మీరైతే ఈ ఫిల్మ్ అయితే చూడొచ్చు అనుకోవచ్చు, ఎందుకంటే కంటిన్యూ పార్ట్ ఈ పార్ట్ టూ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ మూవీలో ఉన్న కొన్ని సీన్స్ అయితే ఈ సినిమా నుంచి కంటిన్యూ చేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. స్టోరీ ఏముండదు భయ్యా, ఇన్లాజికల్ సీన్ కూడా ఏం పెట్టుకొని సినిమాకి అయితే వెళ్ళకండి. జస్ట్ లడ్డుకి అయితే పెళ్ళి ఉంటుంది, తన ఫ్రెండ్స్ అయితే వచ్చి ఏం చేసి వచ్చి అసలు గోవాకి ఎందుకు వెళ్ళి మొత్తం ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి క్యారెక్టర్ అయితే బాగా పర్ఫార్మెన్స్ చేసిన అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క క్యారెక్టర్ అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కామెడీ సీన్స్ అయితే బాగా అనిపించింది, ఇంకా కొన్ని కామెడీ సీన్స్ అయితే క్రింజ్ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సినిమా అయితే ఓవరాల్గా యావరేజ్ ఫిలిం, మళ్ళీ హిట్ కాదు ఫ్లాప్ కాదు, ఓ బొమ్మ అదిరిపోయినట్టు కూడా కాదు. సినిమా అయితే ఓకే ఓకే. ఆడ కామెడీ సీన్స్ అయితే పుట్టింది అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క యాక్టర్స్ వాళ్ళ క్యారెక్టర్ అయితే బాగా చేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మన లడ్డు క్యారెక్టర్ అయితే మనకు బాగా నచ్చుతుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే ఓకే అనిపించింది. సాంగ్స్ కూడా ఓకే ఓకే బాగా అనిపించింది. కొన్ని సాంగ్స్ కూడా బాగున్నాయి. అలా సినిమా అయితే ఎంటర్టైన్మెంట్ అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఈ cinema two hours seven minutes అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ బోర్ కొట్టదా అని అడిగితే కొన్ని కొన్ని సీన్స్ దగ్గర అయితే బోర్ కొడుతుంది భయ్య. ఎప్పుడు అయినా చూడొచ్చు ఈ సినిమాని. ఇంకా మీ దగ్గర డబ్బులు ఉంటే ఒక్కసారి ట్రై చేయొచ్చు డెఫినెట్గా. ఓ సారీ థియేటర్లోనే చూడాల్సిందని అనుకోవట్లే, ఓటీటీలో వచ్చినప్పుడు కూడా చూడొచ్చు. ఇది film of Mad Square. Cinema మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా బీభత్సంగా ఏం అనిపించలేదు భయ్య, నిజం చెప్తున్నా, ఓకే ఓకే అనిపించింది. So this is the review of Mad Square. Cinema చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నా. ఎవరైతే మ్యాడ్ స్క్వేర్ రివ్యూ కావాలో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మనం విక్రమ్ వీర దూర శుర టైటిల్ తెలీదు, ఆ మూవీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much this video watching.